ఓం శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఉత్పత్తి ప్రకరణము 96వ సర్గము 36వ శ్లోకం నుండి చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
36 నుండి 48 వరకు చదవండి.
అలాగే స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీరామ ఉవాచ. ఓ మునీంద్ర సర్వజ్ఞ, ఈ మనసు జడమా లేక చేతనమా? ఈ మనోరూపమును గూర్చిన నిశ్చయము నాకు కలుగుటలేదు.
ఓం ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీరామ ఉవాచ. ఓ మునీంద్ర సర్వజ్ఞ, ఈ మనసు జడమా లేక చేతనమా? ఈ మనోరూపమును గూర్చిన నిశ్చయము నాకు కలుగుటలేదు.
శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామ, ఈ మనసు జడము కాదు, చేతనము కాదు. అది ఉభయరూపమగుటచే జడచేతనములలో ఏదియూ కాదు. యథార్థముగా మన్వానో మనః అను శృతివాక్యమును బట్టి సంసార దశయందు ఉపాధి దోషముతో కూడిన చైతన్యమే మనస్సనంబడును.
ఓ రామ, ఈ మనసు జడము కాదు, చేతనము కాదు. అది ఉభయ రూపమగుటచే జడచేతనములలో ఏదియూ కాదు. యథార్థముగా మన్వానో మనః అను శృతివాక్యమును పట్టి సంసార దశయందు ఉపాధి దోషముతో కూడిన చైతన్యమే మనస్సనంబడును.
మనస్సు సదసత్తుల మధ్యయుండునది. జగత్కారణభూతమును ఉపాధి భేదముచే భిన్నముగానున్నదియు అవిద్యచే కళంకితమునకు రూపమే చిత్తమనంబడును.
మనస్సు సదసత్తుల మధ్యయుండునది. జగత్ కారణభూతమును ఉపాధి భేదముచే భిన్నముగా నున్నదియు అవిద్యచే కళంకితమును నగు రూపమే చిత్తమనంబడును.
లేక ఆత్మను గూర్చిన నిశ్చయము లేమి కల్గు స్థితియే చిత్తమని చెప్పవచ్చును. అట్టి చిత్తము చేతనే ఈ జగత్తంతయును ఉత్పన్నమైనది.
లేక ఆత్మను గూర్చిన నిశ్చయము లేమి కలుగు స్థితియే చిత్తమని చెప్పవచ్చును. అట్టి చిత్తము చేతనే ఈ జగత్తంతయును ఉత్పన్నమైనది.
లేక మలినోపాధిని బడసిన చైతన్యము యొక్క జడచేతనముల మధ్య గల స్వీయ కల్పిత చంచల రూపమే మనస్సనందగును.
లేక మలినోపాధిని బడసిన చైతన్యము యొక్క జడచేతనముల మధ్య గల స్వీయ కల్పిత చంచల రూపమే మనస్సనందగును.
ఓ రామా, మలినోపాధి సంబంధముచే చంచల భావయుక్తమును ఆవరణ రాహిత్యముచే కళంక వర్జితమును నగు చిద్వస్తు రూపమే మనస్సు. అది జడము కాదు, చైతన్యము కాదు, చిజ్జడ విలక్షణమైనది.
ఓ రామా, మలినోపాధి సంబంధముచే చంచల భావయుక్తమును ఆవరణ రాహిత్యముచే కళంక వర్జితమును నగు చిద్వస్తు రూపమే మనస్సు. అది జడము కాదు, చైతన్యము కాదు, చిజ్జడ విలక్షణమైనది.
ఈ మనంబునే అహంకారమనియు బుద్ధి అనియు జీవుడనియు అందురు. ఇంకను విచిత్రములగు పేర్లనేకములు దానికి కలవు.
ఈ మనంబునే అహంకారమనియు బుద్ధి అనియు జీవుడనియు నందురు. ఇంకను విచిత్రములకు పేర్లు అనేకములు దానికి కలవు.
నటుడు అనేక వేషములు క్రమముగా ఎట్లు ధరించునో అట్లే మనస్సును క్రియాభేదములచే అనేక నామములు కలదగుచున్నది.
నటుడు అనేక వేషములు క్రమముగా నెట్లు ధరించును అట్లే మనస్సును క్రియాభేదములచే అనేక నామముల కలనదగుచున్నది.
అధికార భేదముచే ఒకడే పలు విధముల పిలువబడునట్లు కర్మ భేదముచే మనస్సును అనేక నామంబులు కలిగియున్నది.
అధికార భేదముచే ఒకడే పలు విధముల పిలువబడునట్లు కర్మభేదముచే మనస్సును అనేక నామంబుల కలిగియున్నది.
ఓ రామా, ఈ విధముగా చిత్తము యొక్క వివిధ సంజ్ఞలను నీకెరింగించి తిని. వీనినే భిన్న భిన్న మతవాదులు కల్పనా భేదములచే పెక్కు రీతులుగా వచించిరి.
ఓ రామ, ఈ విధముగా చిత్తము యొక్క వివిధ సంజ్ఞలను నీకెరింగించి తిని. వీనిని భిన్న భిన్న మతవాదులు కల్పనా భేదములచే పెక్కురీతులుగా వచించిరి.
కుతర్కములచే వారి వారికి అభిమతములగు అణుత్వ ద్రవత్వాది ధర్మములను మనస్సునందు ఆరోపించి తమ బుద్ధిని అనుసరించి మనోబుద్ధీంద్రియములను గూర్చిన సంజ్ఞాభేదమును వారు విచిత్రముగాను నర్చిరి.
కుతర్కములచే వారి వారికి అభిమతములగు అణుత్వ ద్రవత్వాది ధర్మములను మనస్సునందు ఆరోపించి తమ బుద్ధిని అనుసరించి మనోబుద్ధీంద్రియముల గూర్చిన సంజ్ఞాభేదమును వారు విచిత్రముగా నొనర్చిరి.
ఈ మనస్సు ఒకని మతానుసారము జడమును మరి ఒకని మతానుసారము జీవునకు భిన్నమును అగుచున్నది. ఇట్లే అహంకార బుద్ధులు కూడా ఒకని మతమందు ఒక విధముగను మరి ఒకని మతమందు మరి ఒక విధముగను చెప్పబడుచున్నవి.
ఈ మనసు ఒకని మతానుసారము జడమును మరి ఒకని మతానుసారము జీవునకు భిన్నమును ఎగుచున్నది. ఇట్లే అహంకార బుద్ధులు కూడా ఒకని మతమందు ఒక విధముగను మరి ఒకని మతమందు మరి ఒక విధముగను చెప్పబడుచున్నవి.
ఓ రామా, సంకల్పాది వృత్తి భేదముచే అహంకార మనోబుద్ధులను నట్టి ఈ సృష్టి కల్పనలన్నీయు అంతఃకరణము యొక్క ఏకత్వముచే ఒకే రూపమని నా మతము.
ఓ రామ, సంకల్పాది వృత్తి భేదముచే అహంకార మనోబుద్ధులను నట్టి ఈ సృష్టి కల్పనలన్నీయును అంతఃకరణము యొక్క ఏకత్వముచే ఒకే రూపమని నా మతము.
ఇంతవరకు వివరణలు మాట్లాడుకుందాం. ఇప్పుడు చదివిన వరకు చేతులు ఎత్తండి అవసరమైన వాళ్ళు.
జై శ్రీరామ్ స్వామి. 41వ శ్లోకం స్వామి. ఓ రామ, మలినోపాధి సంబంధంచే చంచల భావయుక్తమును ఆవరణ రాహిత్యంచే కళంకవర్జితమును అగు చిద్వస్తు రూపమే మనస్సు. అది జడము కాదు, చైతన్యము కాదు, చిజ్జడ విలక్షణమైనది అని చెప్పారు స్వామి. అంటే చైతన్యానికి ఉపాధి సంపర్కం వలన చలనం ఏర్పడితే అప్పుడు ఆ చైతన్యం బయట ఉపాధి చేత మలినం అవుతుంది, అర్థమవుతుంది స్వామి. ఆ ఉపాధి లోపల ఉన్న చైతన్యం మాత్రం మాలిన్యం లేకుండా శుద్ధంగా ఉంటుంది. లోపల శుద్ధంగాను బయటికి మాలిన్యంగాను ఉండే చైతన్యమే మనస్సు అని అర్థమవుతుంది స్వామి. లోపల శుద్ధ చైతన్యం స్వరూపం కనుక దీన్ని జడం అంటానికి వీల్లేదు, బయట ఉపాధి చేత కలుషితమైంది కనుక దీన్ని చేతనం అంటానికి వీల్లేదు. అంటే ఈ మనసుకి సత్సద్ లక్షణం అని, అంటే జడం అజడం అని చెప్తున్నారు స్వామి. ఇంకొంచెం క్లారిటీగా చెప్తారు దీన్ని.
ఉపాధి ఏమిటి?
ఈ శరీరం ఇవన్నీ
అదేమిటంటున్నాను, దాని మెటీరియల్ ఏంటి?
అంటే ఈ ప్రపంచం అంటే దీని లోపల అంటే ఈ ఉపాధితోటి కలుషితమైనప్పుడు అది
అదేనన్నా ఇప్పుడు అడిగేది. ఉపాధి అంటే ఏమిటని నువ్వు ఒకసారి, నువ్వు ఇంత చెప్పావు కదా, ఆలోచన చేసి ఒకసారి చెప్పు.
ఉపాధి అంటే ఈ ఈ ఈ శరీరం మొత్తం కలిసి ఉపాధి అని అనుకుంటున్నాను స్వామి నేను.
అది కూడా మనస్సే కదా.
మనస్సే స్వామి.
సో ఉపాధిని ఉపాధిగా విడిగా చూచేటప్పుడు ఈ మనస్సు కలుషభావాన్ని అనుభవిస్తుంది. ఉపాధిని ఆత్మగా దర్శించినప్పుడు, మనోమాత్రంగానే దర్శించినప్పుడు మనసు మనసుతోటి వరిస్తే వచ్చే నష్టమేముంది దాంతో వర్తిస్తే? ఇంకప్పుడు కాలుష్యానికి తావెక్కడా? అర్థమైందా ఇప్పుడు?
అర్థమవుతుంది స్వామి.
అప్పుడు అంతర్గత చైతన్యం, బాహ్య చైతన్యం, ఇది ఉపాధి ఇత్యాది మాటలకు అర్థమేంటి? స్పష్టమైన దర్శనం లేనప్పుడు ఇవి ఇవన్నీ అనిపిస్తాయి.
కానీ అనిపిస్తుంది.
ఇప్పుడు వచ్చిందా క్లియర్గా?
అర్థమైంది స్వామి.
నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా?
లేదు స్వామి. జై శ్రీరామ్ స్వామి.
గిరిధర్.
జై శ్రీరామ్ స్వామి, జై సద్గురురామ్ స్వామి. స్వామి, ఇక్కడ మతము అంటే ఏంది స్వామి?
ఒక అభిప్రాయం, ఒక విధానం, ఒక దారి, ఒక సిద్ధాంతం, దీన్ని మతం అంటాం. అంటే ఇప్పుడు లోకంలో జనాలు చెప్పుకునే మతం అనేదాన్ని తీసుకోవద్దు ఇక్కడ.
ఒకని మతమందు
అది మూర్ఖత్వం.
అందుకనే అడిగాను స్వామి.
అది మూర్ఖత్వం. నేను హిందువుని, నేను క్రిస్టియన్ని, నేను ముస్లింని అనుకునేది అది అజ్ఞానం వల్ల కలుగుతున్న ఒకనొక స్థితి అంతే.
స్వామి
లోకంలో జనాలు ఎలా మాట్లాడుకుంటున్నారు అన్నదానికి సత్య ప్రమాణం కాదు అది. అది అజ్ఞానంతో పిల్లలు ఏవేవో మాట్లాడుకుంటే వాటిని మనం పట్టించుకోకూడదు.
స్వామి
ఇంకా నెక్స్ట్
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శ్రీధర్.
జై శ్రీరామ్ గురుగారు. ఇప్పుడు గిరిధారి గారు అడిగిన దాని ప్రకారం 47, 48 శ్లోకాలు కూడా అదే విధంగా చెప్పారు గురువు గారు. ఈ మనస్సు ఒకని మతానుసారము జడమును మరి ఒకని మతానుసారము జీవునకు భిన్నమును అవుతున్నది అన్నారు. అంటే ఎవరి ఉద్దేశం ప్రకారం అలానే అనుకోవాలి గురువుగారు.
అదే ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నది ఏమిటంటే, ఎవరు అన్నది ఉపాధి అనుకో. ఎక్కడికక్కడ ఒక నిశ్చయం చేస్తున్నది ఎవరు? మనస్సే కదా.
అవును గురు.
ఆ నిశ్చయానికి లోబడుతున్నది ఎవరు? మళ్ళీ మనస్సే కదా.
మనసే గురు.
నిశ్చయం మనోరూపమే కదా.
అవును గురుగారు.
సో మనస్సే మనసుతోటి విభేదిస్తుంది, ఏకీభవిస్తూ ఉన్నది. అలానే మనస్సే ఆధారంగా జడంగా కనిపిస్తూ ఉన్నది, అంటే ఒక స్థిరత్వాన్ని ప్రదర్శిస్తూ, అదేవిధంగా చలనాన్ని ప్రదర్శిస్తూ చేతనమా అనిపిస్తూ ఉన్నది. నిజానికి చైతన్యం అనేది ఈ జడ చేతనత్వాలకి విలక్షణమైనది, అతీతమైనది. వస్తువు అది మాత్రమే. దాని యొక్క శక్తి ఏదైతే ఉన్నదో, దాని యొక్క మహిమ ఏదైతే ఉన్నదో అదే ఈ మనస్సు. దీని యందు సర్వము సంభవిస్తూ ఉన్నాయి, సర్వము లయిస్తూ ఉన్నాయి. ఇది వాస్తవం. ఇక్కడ సాధకుడిగా నీకు వచ్చే ఇబ్బంది ఏమిటంటే, నిన్ను నీవు ఫలానాగా నిర్దేశించుకోకుండా ఉండలేకపోతున్నావు.
అవును గురుగారు.
ఆ లక్షణాన్నే ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏమిటంటే, నీ వాస్తవ స్వరూపాన్ని చింతించుతూ పోవాలి. అప్పుడు ఈ దేహం ఏమిటి, నేనేమిటి, ఈ ఆలోచనలు ఏమిటి, ఈ ఇష్టాలేమిటి, ఈ అయిష్టాలేమిటి, ఈ ప్రయత్నాలు ఏమిటి, ఇది వీటిని విశ్లేషణ చేసుకుంటూ శాస్త్రీయంగా ముందుకు వెళ్ళినప్పుడు స్పష్టంగా తోడు లేదు అనే విషయం అర్థమవుతుంది. తోడు నాకు నేనే అనే విషయం అర్థమవుతుంది. అర్థమవుతుందా?
అర్థమవుతుంది గురుగారు.
ఇది సంగతి. ఇది తెలియనంతసేపు కూడాను ఈ సాధన కొనసాగుతూ ఉంటుంది. అది ఏ మతం వాడైనా సరే, అంటే ఏ సిద్ధాంతాన్ని పట్టుకుని వాడు వచ్చినా వాడు అందులో కొట్టుకుంటూనే ఉంటాడు, పని జరగలేదు కాబట్టి. కాకపోతే ఒక్కొక్కడు తన భ్రాంతి చొప్పున ఆ భ్రాంతి సంబంధమైన లోకంలో విహరిస్తూ ఉంటాడు. అందులోనే శాంతి అంటాడు. దాని ద్వారా వాడు తెలుసుకోవటం, ఆత్మను ఎరగటం అనేది చివరికైనా సంభవిస్తుంది. ఏది ఏమైనా సరే వాడు వీడు అనే ఈ అనుభూతి అంతా కూడాను కలుగుతున్నప్పటికీ వాస్తవం కాదు. ఈ విషయం ఎప్పుడైతే స్ఫురిస్తుందో దానికే, ఆ మనసుకే అది అన్యాన్ని గుర్తించడం మానేస్తుంది. అంటే తాను సృష్టించుకున్న దానిని తనకంటే అన్యంగా భావించడం అనే విషయాన్ని మానేస్తుంది.
మానేస్తా.
ఎప్పుడు అది మానేసిందో అదే ముక్తి.
అప్పుడేముంది, నేను, నువ్వు, దేవుడు, జీవుడు ఇత్యాది వ్యవహారాలన్నీ కూడా మాయమైపోతాయి. కేవలత్వం, కేవలత్వం అది అనిర్దేశ్యం, అది ఇది అని చెప్పడానికి వీలు లేనిది, దాన్నే దేవుడు అనాలి. కాబట్టి ఎవర్రా నువ్వు అంటే అడిగేవాడు దేవుడు, అడిగించుకున్నవాడు దేవుడు, చెప్పేవాడు దేవుడు. చెప్పే విషయము, చెప్పే ప్రయత్నము రెండు తత్స్వరూపమే ఉన్నాయి. ఈ విషయం తెలుసుకోవడం కోసం వైరాగ్యం కావాల్సి ఉంటుంది. ఆ వైరాగ్యం అన్నదానికి అర్థం ఏమిటి అంటే, ఏమి నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావో దాని మీద తప్ప మరొక దాని మీద శ్రద్ధ లేకపోవటం వైరాగ్యం. దీన్ని అనేక తీర్లుగా అనేక రకాలుగా చెప్తున్నాను నేను వైరాగ్యం గురించి.
అవును
ఇదొక పద్ధతి. అంటే నువ్వు ఏ లక్ష్యం మీద అయితే ఉన్నావో దానితోటి తప్ప వేరే దేనితోటి కూడాను ఎటువంటి భావం మీద కానీ, వస్తువు మీద కానీ, ఆ క్రియ మీద కానీ ఇష్టం లేకపోవటం, లేకపోతే దానికి దూరంగా ఉంచడాన్ని వైరాగ్యం అని చెప్పి చెప్పుకోవాలి. ఈ స్థితి పొందనంతసేపు, ఈ స్థితిని అభ్యాసం చేయనంతసేపు ఎంతకాలం చెప్పినా సరే ముక్తి అనే అనుభవం మాత్రం కలగదు. ఇది సంగతి. సర్వం మనోరూపమే. ఈ వైరాగ్య భావం కూడా మనోరూపమే. సరే, ఈ మనసుకి ఎవరికి మనస్సు అనగానే ఈ మనసు కలిగి ఫలానా ఆయన మనసు ఇది అని చెప్పి చెప్పుకుంటాం కదా.
అవును.
ఆ ఫలానాయనే అనిర్దేశుడు. ఆ ఫలానాయన అనిర్దేశుడు అయినప్పుడు ఆయన మనసు కూడా అనిర్దేశ్యమే. కానీ నిర్దేశించినప్పుడు కళంక సహితం అవుతుంది, నిర్దేశాన్ని వదిలినప్పుడు కళంకరహితం అవుతుంది. కళంకము, కళంక రాహిత్యము ఈ రెండు కూడాను అనుభూతులే తప్ప వాస్తవాలు కావు, వస్తువు కంటే అన్యములు కావు. ఇది తత్వం. ఎంత చెప్పుకున్నా ఇదే. కానీ ఇంకింతే కదా అని చెప్పి వదిలేయకూడదు సుమా.
గురుగారు
నిర్దేశంలో నువ్వు ఉన్నావు కాబట్టి నీ నిర్దేశం శుద్ధమయ్యేంత వరకు కూడాను పనిచేసుకుంటూ పోవాలి. ఇది పద్ధతి. ఓకే,
అలాగే గురుగారు. జై శ్రీరామ్.
ఇంకేమైనా ఉన్నాయా?
లేవు గురుగారు. జై శ్రీరామ్.
గిరిధారి
జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడు ఈ మనసు అనేది లేకపోతే ఈ హింసలన్నీ ఏం లేవు కదా స్వామి. మరి
లేవుగా,
ఇది ఎందుకు వచ్చినట్టు?
కోరిక కలిగింది కదా, ముందు మనమే మొదలెడుతున్నాం కదా.
ఇప్పుడు హింస అనేది ఇప్పుడు నువ్వు చెప్పిన నీ భాషలో హింసలో అంటే ఈ బాధలు ఈ గోళ్ళన్నీ లేవు కదా అని నీ ఉద్దేశంలో.
అవును స్వామి. అవును స్వామి.
ఇవన్నీ కూడా నువ్వు కల్పించుకున్నావే కదా. నువ్వు ఆశించిన వెళ్ళినప్పుడే కదా నీకు ఆశాభంగం ఎదురవుతున్నది.
ఈ సమాజంలో చూస్తున్నప్పుడు కలుగుతాయి అవి.
కలుగుతున్నాయి కదా. ఇదంతా కూడా నువ్వు ఎవరికి ఇప్పుడు ఆ రోడ్డు మీద మనం వెళుతూ ఉంటే మన ఆఫీస్ పని మీద ఎక్కడికో ఆ రోడ్డు ప్రక్కన ఆయన కూర్చొని ఉంటాడు. ఎవరినైనా ఇస్తే తింటాడు, లేకపోతే తింటున్నాడో లేదో కూడా మనకు తెలియదు. ఎక్కడ ఉంటాడో, ఎటు వెళతాడో, ఎప్పుడు వచ్చాడో, ఎందుకు వెళుతున్నాడో ఎవరికి తెలియదు.
స్వామి.
మరి అతనికి ఉన్నాయా సమస్యలు లేవా?
ఎందుకుండో ఆయనకుండే సమస్యలు
ఆయనకు ఉండే సమస్యలు ఆయనకున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ దారినే వెళుతూ ఉన్న నీకున్న సమస్యలు ఏంటి? నేను ఫలానా గోవర్ధన్ కృష్ణ కాబట్టి, నేను ఫలానా పనిలో ఉన్నాను కాబట్టి ఈరోజు ఈ పనిలో ఉన్నాయన్నవి నీ సమస్యలు.
అవును.
ఆయన సమస్యలు ఏంటి? ఇదిగో ఈ జీవితం అనే ఇది అనుభవానికి వస్తున్నది, అది స్పష్టత ఉందా లేకపోతే మనసు ఆ బుర్ర సరిగా మేధస్సు సరిగా పనిచేయక అట్లా ఉండిపోయాడా అతను, జ్ఞానియా అజ్ఞానియా అన్నది ఎవరు చెప్పలేరు. అది ఆయనే చెప్పాలి. ఆయన ప్రవర్తన బట్టి మనకు అర్థమవుతుంది తెలివిగా ఉన్నాడా లేదా అన్నది. అతడికి ఏమి స్ఫురిస్తూ ఉందో తన గురించి, ఒంటి మీద ఏదన్నా పాకుతూ ఉంటే అది స్ఫురిస్తే దాన్ని దులుపుకుంటాడు ఆయనైనా. లేదు ఇంకేదో ఉంటే చేస్తాడు. ఇది మురికి, ఇది శుభ్రత అనే ఆ వ్యత్యాసం ఉంటే శుభ్రత వైపు ఆయన ప్రయాణం చేస్తాడు, మురికిలో ఉండటానికి ఉండడు. ఆ వ్యత్యాసం లేనప్పుడు ఒకటి పిచ్చివాడన్న అయి ఉండాలి. అంటే ఏంటి? శారీరకంగా స్థిమితము లేకపోతే దాని ఆరోగ్యం లేనివాడైనా ఉండాలి. దీన్ని మానసిక ఆరోగ్యం అనే పేరుతో చెప్తాంలే, కానీ అదంతా శరీరమే, లేదా అదంతా మనస్సే. లేదు పరమజ్ఞాని అయి ఉండి ఏదో సందర్భంలో అక్కడ వచ్చి కాసేపు అట్లా కనపడి వెళ్ళిపోతున్నా ఉండాలి. సాధారణంగా వీళ్ళందరూ పరమజ్ఞానులు మాత్రం కాదు, ఎక్కువ మంది. నూటికి లక్షకు ఒక్కడెక్కడో ఉంటాడు అలా తిరిగే వాళ్ళలో జ్ఞాని. మిగతా వాళ్ళందరూ కూడాను ప్రారంధవశాత్తు కర్మలను అనుభవిస్తూ అలా ఉండేవాళ్లే, పిచ్చివాళ్ళు అయిపోయి. అది గుర్తుపెట్టుకోండి. నోరు తెరుచుకొని అట్లా ఉండే వాళ్ళందరూ ఏదో అనుకోమాకండి. ఏదో వాళ్ళకి ఇక్కడ పనే ఉంది, ఒకవేళ ఏది అవసరం లేకపోయినట్లయితే తెలీదు. ఆ జనాల్లో సాంగత్యం వాళ్ళు కోరుతున్నారు, అదే స్థితిలో మిగతా వాళ్ళలాగా ఉండలేకపోతున్నారు. అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది స్వామి. సమాధానం సరిగ్గా లేదు నాకు. ఈ మనసు అనేది అంటే మళ్ళీ మీరు అంటారు, ఇంకోటి అంటారు. మనసు అనేది ఎందుకు వచ్చింది?
ఈ మనస్సు అనేది ఎందుకు వచ్చిందని ఎక్కడ కూర్చొని ఆలోచన చేస్తున్నాం?
ఇంట్లో కూర్చున్నాం.
అదే ఇంట్లో కూర్చున్నాం, ఒంట్లో కూడా కూర్చున్నాం.
మళ్ళీ అది మనసు అంటారు.
మరి అంతేగా,
ఇంకా దీనికి సమాధానం ఏంది?
ఇదే సమాధానం. దీన్ని అర్థం చేసుకోవటమే. ఇప్పుడు నీకు గురువు నుంచి ఏ సమాధానం వచ్చిందో దాన్ని ఆలోచన చేస్తూ దాని గురించి వివరణ తెలుసుకుంటూ చర్చించుకుంటూ ఉండాలి.
మళ్ళీ ప్రశ్నలు ప్రశ్నలు వేస్తూ ఉంటారు
ప్రశ్నలు వేస్తూ ఉండటం కదా, నీకు లోపల ప్రశ్న వేసుకొని సమాధానాన్ని పొందాలి. గురువులు ఎంతసేపు 24 గంటలు నీకు ప్రశ్న సమాధానం వస్తూ ఉంటే సమాధానం చెబుతున్నది గురువు అనే విషయాన్ని నువ్వు గుర్తిస్తే బాహ్యంగా నీకు అవసరం ఉండదు. బాహ్యంగా నీకు పెద్ద ఫెసిలిటీ అవుతుంది అనమాట. అంతవరకే.
స్వామి.
అర్థమవుతుందా?
అర్థమైంది
పని చేయాల్సింది నీవే, కానీ దానికి బాహ్య గురువుగా నీకు కనిపిస్తున్నాడు పరమాత్మయే, అంతే.
స్వామి.
అంతకంటే వేరే లేదు. ఇప్పుడు నీ శరీర రూపంలో, నీ ఉపకరణాల రూపంలో కనిపిస్తున్నదంతా కూడా తత్స్వరూపమే. అట్లనే నీ రూపంలో ఉన్నది అదే.
స్వామి.
కానీ ఆ విషయం నీకు తెలిసేదాకా, గురువు నువ్వు అదే అని చెప్పేదాకా నువ్వు సాధన చేయాలి. అంటే ఇప్పుడు రోజు చెప్పుకుంటున్నాం కదంటే అది కాదు, అలా చెప్పడం ఒకటి ఉంటుంది, తత్వమసి అంటారు. ఆ స్థితి నీకు అహం బ్రహ్మాస్మి అనిపించాలి. గురువు దాన్ని చూచి తత్వమసి అని చెప్పి చెప్పాలి. చెప్పినప్పుడు పని పూర్తవుతుంది. అర్థమవుతుందా?
అర్థమైతుంది స్వామి.
అది సహజంగా జరుగుతాయి అవి, అలా జరిగిపోయినవే ముక్తులకు అందరికీ కూడా. మరి శుకబ్రహ్మ ఆయనలో ఆయన ఆలోచించుకున్నాడా, లేకపోతే ఎవరినైనా ఇది చేశారా? రాముల వారు ఆయనలోనే ఆయన ఆలోచించుకున్నారు. చివరికి గురువులు వచ్చారు, నువ్వు అనుకున్నది నిజమే అని చెప్పారు. అర్థమైంది అనుకుంటా.
నిజమే అని చెప్పి మళ్ళీ నువ్వు చేయాల్సిందే ఈ పనులు అని అన్నారు. మళ్ళీ అక్కడ మనసు వస్తుంది.
ఆహా, అది నువ్వు చేయాల్సిందే ఈ పనులు అన్న దగ్గర చెప్పిన ఆయన, విన్న ఆయన, విని చేసిన ఆయన వాళ్ళ అవగాహన స్థాయి మనకి ఇంకా అందలా.
అదేలే, అది కరెక్టే.
ఇప్పుడు దాన్ని బట్టి మనం ఏంటి మళ్ళీ ఇలానే చేస్తున్నాడు కదా అని చెప్పి అనుకుంటున్నాం. అలా కాదు, మన పనిలో మనం ముందుకెళ్తే రాముల వారి యొక్క స్థితి ఏమిటో మనకు అర్థమవుతుంది. ఎప్పుడు రాముల వారి స్థితి నీకు అర్థమైందో నువ్వు రాముడు అయిపోతావు.
అప్పుడు ఈ మనసుతో పని లేదు.
అదే ఇంక ఇప్పుడు ఇంకేం మాట్లాడినా ఇంకా అది సబబు కాదనమాట.
స్వామి స్వామి
అది
జై శ్రీరామ్ స్వామి.
ఇంకెవరున్నారు? 49, 50 చదవండి.
స్వామి. అలాగే స్వామి.
శారద ఉండొక్క నిమిషం. శారద చెప్పు, అడుగు.
జై శ్రీరామ్ గురువు గారండి. తత్వంలో అండి లోకాల నిండిన అండి. కోరిక లేదుర ఏ మాత్రం మనుర లోకాల ఆశాంతం కోరిక లేదుర ఏ మాత్రం. ఇక్కడ మనుర లోకాల అంటే అర్థం కాలేదండి.
మనుట అంటే జీవించి ఉండడం. రా అనేదేమో శిష్యుడికి చెప్పేటప్పుడు అరే అని పిలవాలి శిష్యుణ్ణి. ఇది శాస్త్రం అన్నమాట. శిష్యుణ్ణి ఏమండి అని పిలవకూడదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ విడిగా ఉన్నప్పుడు ఏ సంబోధన చేస్తున్నా శిష్యుడు అని చెప్పి అనుకున్న తర్వాత ఏమైనా ఏకవచన ప్రయోగం చేస్తున్నానా లేదా? అందువల్ల తత్వబోధ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వేదం చదివించేప్పుడు కానీ తత్వబోధ చేసేటప్పుడు కానీ శిష్యుణ్ణి తమరు అని చెప్పి పై పై మెట్లో కూర్చోబెట్టకూడదు. అతడు చక్రవర్తి అయినప్పటికీ కూడా. అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
అదే మనురా అన్నదానికి మనునురా అనేది అర్థం. అర్థమైంది కదా?
మొత్తం ఆశాంతం
ఆశాంతం అంటే చివరి దాకా, లోకాలు చివరి దాకా, మనురలు లోకాల ఆశాంతం అని.
జై శ్రీరామ్ గురువు గారండి.
సో ఈ పూటకి ఈ బోధ చాలు. దీన్ని విచారణ చేయండి, ప్రశ్నలు సమాధానాలు అన్నిటినీ. జై సద్గురు.
జై సద్గురు రామస్వామి.
జై శ్రీరామ్ గురువు గారు.
జై శ్రీరామ్ స్వామి.
శ్రీరామ్ స్వామి.